ఈ నాతవరం మండలం మనకి గన్నవరం మెట్ట దాటిన తర్వాత తుని టు నర్సీపట్నంకి వెళ్ళే దారిలో వెదుర్లగడ్డ అని చెప్పేసి మనకి దొంగగడ్డ అని పిలుస్తాము. అది వర్షానికి బాగా పొంగుతుంది. దానివల్ల నర్సీపట్నం నుంచి తునికి వెళ్ళే మధ్యలో ట్రాఫిక్ కంప్లీట్గా ఆఫ్ చేయడం జరిగింది. ఎటువంటి రాకపోకలు కూడా జరగట్లేదు. ఎవరైనా నర్సీపట్నం నుంచి తుని వెళ్ళవలసిన వాళ్ళు వయా మాకవరపాలెం మీద నుంచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అటు సైడ్ కోటవురట్ల రోడ్డు కూడా కొద్దిగా డ్యామేజ్ అయిందని విన్నాము. అదేవిధంగా తుని నుంచి నర్సీపట్నం వచ్చే వాళ్ళు కోటనందూరు వరకు ఎలవ్ చేస్తున్నాం వాళ్ళని. ఆ తర్వాత ఒక 3 అడుగుల మేర రోడ్డు మీద వాటర్ ఫ్లో అవుతున్న వల్ల కంప్లీట్గా ట్రాఫిక్ని మనం ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడైతే వాటర్ లెవెల్ తగ్గుతుందో వెంటనే అప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తాము. ఆ తర్వాత రాకపోకలు సాగిస్తాము. అంతవరకు ఇటు సైడ్ రాకపోకలు ఆపవలసిందిగా మీడియా ద్వారా పబ్లిక్ను కూడా కోరుకుంటున్నాం మేము. అదేవిధంగా ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నట్టయితే వాళ్ళు మాకు కొద్దిగా ఇన్ఫామ్ చేసినట్లయితే వాళ్ళని మనం రెస్క్యూ చేసి బయటికి తీసుకుని వస్తాము. వాటర్ లెవెల్ ఎలా పెరుగుతున్నందువలన పాకల దగ్గర పశువులు ఇవన్నిటికీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా రైతులను కూడా కోరుచున్నాము. కొద్దిగా ఇంకొక 2-3 అవర్స్ వరకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి అంతవరకు కొద్దిగా ఓపికతో సమయంతో ఉండాలని పోలీస్ తరపు నుంచి విన్నవించుకుంటున్నాను.